గుంటూరు జిల్లా దుగ్గిరాల పసుపు రైతులు Vijayawada లోని మార్క్ఫెడ్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడిని కలిశారు. జనవరి పంతొమ్మిదిన శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్లో అగ్ని ప్రమాదం సంభవించి నూట నాలుగు వేల పసుపు బస్తాలు కాలిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. పరిహారం అందక ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మంత్రికి తెలిపారు. ప్రమాదంలో సుమారు నూట ఇరవై కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు గతంలో అధికారులు అంచనా వేశారని, దీనిపై వైకాపా ప్రభుత్వం ఓ కమిటీని కూడా వేసిందని వివరించారు. ఘటన జరిగిన రోజు పసుపు ధర క్వింటాకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఉంటే పంట బీమా కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలు మాత్రమే చెల్లిస్తామని గత ప్రభుత్వం చెప్పిందని రైతులు వాపోయారు. కూటమి ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరారు. రైతులతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు అధికారులు క్వింటాకు ఏడు వేల రూపాయలు అందజేస్తామని హామీ ఇచ్చారు. బీమా సంస్థ నుంచి పరిహారం విషయంలో ఏదైనా సమస్య వస్తే ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు.